ఐదు వందల రూపాయల saving challenge అయితే స్టార్ట్ చేద్దాము న్యూ ఇయర్ రిజల్యూషన్లో భాగంగా. ఓయమ్మ ఐదు వందల అనేసినప్పుడే భయపడి కట్ చేయబాకండి, వీడియో కంప్లీట్గా ఆసాంతం వినండి. చాలా ఈజియెస్ట్ మెథడ్ అంటాను నేను. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ ఒక అదిరిపోయే సేవింగ్ ఛాలెంజ్తో పాటుగా కొంచెం లైఫ్ స్టైల్ గురించి డిస్కస్ చేసేసుకుందామండి. నాకు సడన్గా కోల్డ్ ఎందుకు వచ్చిందో అర్థం కాలేదనమాట. Even thirty first midnight కానీ ఏం అనిపించలేదు. జనవరి మార్నింగ్ నుంచి అస్సలు నాస్ట్రిల్స్ బ్లాక్ అయిపోయేసి వాయిస్ కూడా రావట్లేదు. రకరకాల ట్రయల్స్, ప్రయోగాలు అన్ని రకాలు చేసి ఇంకా ఎట్టకేలు కాదు న్యూ ఇయర్ ట్యాబ్లెట్ వేయకూడదు అని ట్రై చేసి నైట్ త్రీ థర్టీకి ఏమో వేసాను లివోసిట్రిజన్ ట్యాబ్లెట్, పారాసెటమాల్. అది కోల్డ్ ఒకరోజు కంట్రోల్ అయిందే కానీ కంప్లీట్గా నిద్రే అనమాట. అంటే కోల్డ్కి ట్యాబ్లెట్ వేసానా నిద్రకు ట్యాబ్లెట్ వేసానా అని అర్థం కాల. సో ఎట్టకేలకి ఇప్పటికు ఫ్రెష్ అప్ అయ్యి ఈ ఇయర్ అంటే నా నేను ఏమేం ప్లాన్స్ చేసుకున్నాను అంటే లాస్ట్ ఇయర్ నుంచే కంటిన్యూ అవుతుందండి. లాస్ట్ వన్ వీక్గా, లాస్ట్ ఇయర్ వన్ వీక్గా నేనైతే ఈ ఇయర్ కొత్తగా నేర్చుకోవాలని పెట్టుకున్నట్టు వచ్చి బ్యూటీషియన్ ఒకటి, టైలరింగ్ ఒకటి, car driving car driving beautician, tailoring. So మధ్యాహ్నము బ్యూటీషియన్కి అయితే వెళ్తా ఉన్నాను. అంటే ఆల్టర్నేట్ డేస్లో టైలరింగ్ కూడా నేర్పిస్తాము అన్నారు. సో టైలరింగ్ మాత్రం నాకు ఆల్రెడీ బేసిక్స్ తెలుసు కాబట్టి కొన్ని మోడల్స్ నేర్చుకుంటే చాలు, బ్యూటీషియన్ నేర్చుకోవాలని వెళ్తున్నాను. సో అందుకోసమని నేను టూకంతా స్టార్ట్ అయిపోవాలి కాబట్టి కొంచెం హరీబరీగానే వీడియో రికార్డ్ చేస్తా. ఒక చిన్న saving challenge చెప్పేసి నెక్స్ట్ ఫోర్ థర్టీ కార్ డ్రైవింగ్కి వెళ్తానండి. మనము లైఫ్ లాంగ్ ఏదో ఒకటి నేర్చుకుంటా ఉన్నాము అంటే ఈ చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ రావడము, సడన్గా హెల్త్ ఎందుకు అప్సెట్ అవుతుందో తెలియట్లేదనమాట. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. రెగ్యులర్గా కొంచెం వామ్ వాటర్ అంటే బాడీని డీహైడ్రేట్ చేసుకోవటం కానీ, యోగా ఎక్సర్సైజ్ లాంటివి చేయటం కానీ, లేదంటే పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నిద్దాం. అన్నిటికంటే ముఖ్యంగా ఏమైపోయింది ఏమైపోయింది అని భయపడ్డాం అంటే ఇంకొంచెం ఎక్కువ అవుద్దనమాట. సో దేంతో అయినా పోరాడమే మనం చేయాల్సినటువంటి మెయిన్ వర్క్. సో దాని పక్కన పెట్టేసి ఇంక ఇవాళ టాపిక్ వచ్చేసి ఇది saving challenge అన్నాను కదా. ఐదు వందల రూపాయల saving challenge అయితే స్టార్ట్ చేద్దాము న్యూ ఇయర్ రిజల్యూషన్లో భాగంగా. ఓయమ్మ ఐదు వందల అనేసినప్పుడే భయపడి కట్ చేయబాకండి, వీడియో కంప్లీట్గా ఆసాంతం వినండి. చాలా ఈజియెస్ట్ మెథడ్ అంటాను నేను, ఎందుకంటే వీక్లీ ఛాలెంజ్గా తీసుకున్నాను. ఇది డైలీ ఇన్కమ్ ఉండేవాళ్ళు కానీ, వీక్లీ ఇన్కమ్ ఉండేవాళ్ళు కానీ, మంత్లీ ఇన్కమ్ ఉండేవాళ్ళు కానీ చాలా ఈజీగా చేసుకునేటువంటి saving challenge అండి. కాకపోతే ఫిగరు పెద్దది కనిపిస్తుంది, five hundred five hundred rupees. Five హండ్రెడ్తో fifty two weeks అనమాట. మన సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కదా, ఫిఫ్టీ టూ వీక్స్లో మనం ఎంత సేవ్ చేయగలుగుతాము అంటే Twenty six thousand rupees save చేయగలుగుతాం అనమాట. ఇది ఫైవ్ హండ్రెడ్తో ఇంత సేవింగ్, కాంపౌండింగ్ చేయలేదు, పెంచలేదు, తగ్గిలేదు, రోజు సేవ్ చేయమనలేదు, ఏం చేయమనలేదండి. వారానికి ఒక్క రోజు మీ కంఫర్ట్ డే అంటే వారం మొత్తానికి మీరు ఒక ఐదు వందలు సేవ్ చేసి పక్కన పెట్టుకుంటే చాలు. లేదు వీకెండ్స్లో మనం ఖర్చు పెట్టే ఎక్కువ ఖర్చు చికెన్లు మటన్లు కదా, సో వాటిలో కొంచెం పొదుపు చేయగలిగినా మనం ఐదు వందలు అనేది సేవ్ చేసుకోవచ్చు ఈజీగా. ఐదేసి వందలు వారానికి ఒకసారి పెట్టేస్తూ ఉన్నామంటే సంవత్సరం తిరిగేసరికి మనకి ఇరవై ఆరు వేలు మనం సేవ్ చేసిన అమౌంటే మనకి జనరేట్ అవుతుంది అనమాట. సో ఈ ఇరవై ఆరు వేలని ఎక్కడెక్కడ మనం పొదుపు చేసాము అంటే మనకి ఇది పెరుగుద్ది అంటే మన లేడీస్కే చెప్తుంటాను కాబట్టి మనకి ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చి గోల్డ్ మీదే కాబట్టి గోల్డ్ స్కీమ్స్ కట్టుకోండి. ఒకటి గోల్డ్ స్కీమ్ కట్టుకున్నాము అంటే మన ఇరవై ఆరు వేలకి ఇంకొక రెండు వేలు యాడ్ అవుతుంది. సో ఇరవై ఎనిమిది వేలు అవుతుంది. చిన్న గిఫ్ట్, సిల్వర్ కాయిన్ ఏదో ఒకటి ఇస్తారు గోల్డ్ స్కీమ్లో. సో ఇరవై ఎనిమిది వేలకి మనం దాదాపుగా అర సవర్ నుంచి ఇంకొంచెం పెంచుగానే గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఒకటి first number one. Number two వచ్చి మాకు గోల్డ్ వద్దు, మేము మగవాళ్ళమైనా సేవ్ చేసుకుంటాం, పిల్లలమైనా సేవ్ చేస్తాము అన్నారనుకోండి, రికరింగ్ డిపాజిట్కి వెళ్ళిపోండి. ఎవ్రీ మంత్ టూ థౌజండ్ తీసుకెళ్ళి రికరింగ్ డిపాజిట్లో వేసుకోండి. అందులో కూడా సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్తో మనకైతే ఇన్కమ్ అయితే జనరేట్ అవుద్ది. అది వన్ ఇయర్కి మనం టార్గెట్ పెట్టుకున్నట్లయితే రికరింగ్ డిపాజిట్లో బ్యాంక్లో వెళ్ళి రికరింగ్ డిపాజిట్ అయితే చేసుకోండి. లేదు ఫైవ్ ఇయర్స్ డ్యూరేషన్ కనుక అయితే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిపోండి. ఈ రెండు మెథడ్స్ అనమాట. సో ఈ రెండు కాదు, మాకు ఇంకేదన్నా మెథడ్ చెప్పండి, సో మాకు ఇంకొంచెం ఇన్కమ్ జనరేట్ అయ్యేటట్టు చూడండి అంటే డివైడ్ చేసుకోవటం. థౌజండ్ రూపీస్ గోల్డ్ కట్టుకోవడము, థౌజండ్ రూపీస్ ఫ్రెండ్స్ చిట్ అనేసాను, డివిడెండ్ చిట్ అనేసి ఇంకా చుట్టుపక్కల ఉండే వాళ్ళ దగ్గర చిట్టు వేసుకున్నాము అంటే ఆల్మోస్ట్ ఆల్ మనకి twelve to thirteen percent interest అయితే జనరేట్ అవుద్ది. లేదు ఇంకేదైనా కొంచెం సెక్యూర్గా ఉండే చెప్పండి అన్నారనుకోండి, మనం టూ థౌజండ్ తీసుకెళ్ళి ఫైవ్ హండ్రెడ్ గోల్డ్కి ఫైవ్ హండ్రెడ్ ఆర్డీలోను థౌజండ్ రూపీస్ మ్యూచువల్ ఫండ్స్లో సేవ్ చేయండి. సో ఇలా కూడా మంచిగా ఇంట్రెస్ట్ అయితే మనకి జనరేట్ అవుద్ది. ఇవి కాకుండా ఇంకేది ఉంది అనేసి అంటే మనకి టాలెంట్స్ ఉంటే గోల్డ్ ప్రతి నెల కొనిపెట్టుకోవడం అనమాట. అంటే ఎంత క్రెడిట్ అయితే అంత, ఎందుకంటే నెల నెల గోల్డ్ కాస్ట్ పెరుగుతూ ఉంది కదా. సో అలా మనం గోల్డ్ స్కీమ్లో కూడా రెండు రకాలుగా వేసుకొని మన ఏ నెలకు ఆ నెల మన అకౌంట్లో క్రెడిట్ అయ్యేట్టు గోల్డ్ స్కీమ్లో పెట్టుకోవడము. అండ్ నెక్స్ట్ మనకి కొంచెం నాలెడ్జ్ ఉంది, షేర్ మార్కెట్ మీద ఐడియా ఉంది మన ఇళ్ళల్లో వాళ్ళకంటే వాళ్ళ ద్వారా షేర్ మార్కెట్లో అది తెలుసుంటేనే పెట్టండి, లేకుంటే వద్దనమాట. కంపేరింగ్ టు మనము హుండీల్లో పొదుపు చేసుకుంటాను లేదా ఇళ్లల్లో పెట్టుకుంటే మనకైతే పిల్లలు పెట్టదు డబ్బు. సో అందుకనేసి ఏదో రకంగా అంటే తక్కువ ఎక్కువైనా కూడా ఇంట్రెస్ట్ మంచిగా జనరేట్ చేసి మన యొక్క ఐదు వందల రూపాయల పెట్టుబడిని దాదాపు తక్కువలో తక్కువ ఒక ముప్పై వేల దాకా చేర్చుకున్నాము అంటే మనము ఆరు వేల రూపాయల గ్రామ్ అయినా కూడా దాదాపు ఐదు ఐదున్నర గ్రామ్ బంగారాన్ని అయితే ఒక్క సంవత్సరం లోపల కొనుక్కోవచ్చు అనమాట. కాకపోతే మనం ఎక్కడ పెట్టుబడి పెట్టాం, దానికి ఎంత సెక్యూరిటీ ఉంది, అది రిస్క్ తీసుకున్నామా, సెక్యూరిటీగా చూసుకున్నామా, లేదా హై రిస్క్లో పెట్టినామా, మన లక్ ఎంతవరకు ఉంది పరీక్షించుకుందాము అనుకునే వాళ్ళు మన తెలివితేటలు మనకు ఉండేటువంటి సౌలభ్యాన్ని పట్టించి దాన్ని పొదుపు అయితే చేయండి. మనం రూపాయి రూపాయి పోగేసి సంపాదించుకునే డబ్బులు కాబట్టి మ్యాక్సిమం జాగ్రత్తగా ఉండే ప్లేస్లో సేవ్ చేయడానికి అయితే ట్రై చేయండి. సింపుల్ అండ్ ఈజియెస్ట్ సేవింగ్ ప్లాన్తో ఈ ఇయర్ నేను మీ ముందుకైతే వచ్చేసాను. మా సిస్టర్ ఒక సౌజన్య గారు అడిగారు, అక్క బీడ్స్ జ్యువెలరీ గురించి చెప్పండి అని. అమ్మ బీడ్స్ నేను చాలా రకాలు షేర్ చేస్తున్నాను. బ్లాక్ బీడ్సా, లేదంటే నాది గ్రీన్ బీడ్స్ ఉంది కదా ఆ జ్యువెలరీనా, లేదంటే స్టడ్సా, కమ్మలా, ఏ జ్యువెలరీ గురించి నాకు కొంచెం పర్టికులర్గా మెన్షన్ చేసామంటే నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. అది మెసేజ్లో కొంచెం లెంత్ ఎక్కువ అయిపోతుందని ఓకే అని పెట్టాను. కాకపోతే పర్టికులర్గా ఏ జ్యువెలరీ అనేది నువ్వు నాకు చెప్పగలిగావంటే నేను ఆ జ్యువెలరీని మళ్ళీ మీకు షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. లేదు పర్టికులర్గా టూ గ్రామ్స్లో పలానా జ్యువెలరీ అని చెప్పావు అంటే నేను కంప్లీట్గా వివరాలు అయితే నీకు ఇస్తానమ్మా. So thanks for your feedback అనమాట. ఖచ్చితంగా నేను చాలా రకాల జ్యువెలరీస్ షేర్ చేస్తూనే ఉంటాను, అందులో ఏ జ్యువెలరీ అనేది నాకు చెప్పు. ఇంకా సింపుల్గా నేను ఈ ఇయరు ఫైవ్ హండ్రెడ్ ప్లాన్ ఎలా వేసుకున్నానో చూపెట్టేస్తాను. వీడియోని మనము ఆ ప్లాన్ చూపించేసుకున్నాక క్లోజ్ చేసేసుకుందాము అన్నట్టు మిమ్మల్ని లైక్ అడగడము, సబ్స్క్రైబ్ చేసుకోమని అడగడం మర్చిపోయినట్టున్నాను. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే చూడండి. ఇప్పుడు సీజనల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ ఎక్కువగా వస్తున్నాయండి. మ్యాక్సిమము హాట్ వాటర్ తీసుకోండి, వేపర్ ఇవ్వండి. పీల్చేటువంటి ట్యాబ్లెట్స్ ఉన్నాయన్నమాట, ఆయుర్వేదం ట్యాబ్లెట్స్. అది కర్చీప్లో పెట్టి పీల్చినా కూడా ఈ యొక్క కోల్డ్, నాస్ట్రిల్ బ్లాక్స్ క్లియర్ అవుతున్నాయి. అలా కాదు తగ్గట్లేదు అంటే ఆట్రివియన్ కానీ నాసోవియన్ కానీ డ్రాప్స్ ఉన్నాయి. నాస్ట్రిల్స్లో ఒక్కొక్క డ్రాప్ వేసారంటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర కానీ చాలా బాగా రిలీఫ్ అవుతుందన్నమాట. సో బెటర్ మనము ఇబ్బంది పడకుండా సో సమస్యని సింపుల్గా బయటపడేటందుకు ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ యూజ్ అయితే మాత్రము ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అన్నట్టు నాది హెల్త్ ఛానల్ కానీ ఒకటి ఉందండి, దాన్ని కొంచెం ఆఫ్ పక్కన పెట్టినాను, దాన్ని కూడా కంటిన్యూ చేస్తాను. నా హెల్త్ ఛానల్ పేరు పూర్ణిమ హెల్త్ కేర్ టిప్స్ అండి. సో ఇంక మనం టాపిక్లోకి వెళ్ళిపోతాం.
మన వీక్లీ సేవింగ్ ఛాలెంజ్లో ఎక్కువ అనిపించినా పర్లేదు కానీ మనం ఐదు వందల రూపాయలతో వీక్లీ ప్లాన్ చేసుకుందామండి. అందులో five hundred into fifty two weeks, ఇందులో కాంపౌండింగ్స్ పెంచుకోవడం తగ్గించుకోవడం ఏం లేదనమాట. ఓన్లీ ఐదు వందలు వారానికి, యాభై రెండు వారాలకి మనకి ఇరవై ఆరు వేల రూపాయలు అవుతుంది. సో మనం ఒక ఐదు వందల లెక్కన నాలుగు వారాల కంటే ఒక నెలకు వచ్చి రెండు వేల రూపాయలు అవుతుందన్నమాట. అంటే ఓ ఎంతో అయిపోతుంది అనుకుంటాం కదా, ఫైవ్ రూపీస్ ఛాలెంజ్లో కన్నా కూడా తక్కువే వస్తుందన్నమాట. సో రెండు వేల రూపాయలు నెలకి ఆర్డీలో కనుక వేసాం six point seven percent interest లెక్కనైతే. So మనం ఫైవ్ ఇయర్స్కి అంటే పోస్ట్ ఆఫీస్లో కనుక అయితే ఫైవ్ ఇయర్స్ ఎంత ఇంట్రెస్ట్ వస్తుందని చెప్పేసి వన్ ఇయర్ కూడా చెప్తానండి. టోటల్గా లక్ష ఇరవై వేలు డిపాజిట్ చేస్తే ఇరవై రెండు వేల ఏడు వందల ముప్పై ఒక్క రూపాయి ఇంట్రెస్ట్ యాడ్ అవుతుందన్నమాట. దాదాపు లక్ష ఇరవై మూడు వేలు వస్తుంది మనకి. సో ఇంట్రెస్ట్తో కూడా అది ఒకే వన్ వన్ ఇయర్కే సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్తో మనం కనుక ఇంట్రెస్ట్ యాడ్ చేసాము అంటే ఇది పోస్ట్ ఆఫీస్లో లేదండి, బ్యాంకులో అయితే ట్రై చేయొచ్చు అనమాట. దాదాపు మనకి పదిహేడు వందల పదహైదు రూపాయలు అయితే ఇంట్రెస్ట్ యాడ్ అవుతుంది అనమాట. అదే గోల్డ్ కనుక అయితే గోల్డ్ స్కీమ్ కట్టుకున్నాము, గోల్డ్ కొనుక్కున్నాము అంటే మనము పదకొండు నెలలే కదా వాళ్ళ స్కీమ్ మనం కట్టాల్సింది, ఇరవై నాలుగు వేలు అవుతుంది. మనం ఒక రెండు వేల రూపాయలు వాళ్ళు యాడ్ చేసిస్తారనమాట. అంటే మనం ఎంత కడితే అంత అమౌంట్ యాడ్ చేస్తారు. కొన్ని దగ్గరలో వచ్చి తరుగుకులు తీసేస్తారు, అట్లా మనము ఐటమ్ పట్టించి డిపెండింగ్ ఉంటుంది. మాకైతే యాడ్ చేస్తారు. సో వాళ్ళు యాడ్ చేసింది ఇరవై ఆరు వేలు, మనం రెండు వేలు కలిపితే ఇరవై ఎనిమిది వేలు. మనం ఇంకొక రెండు వేలు కనుక వేసుకున్నాము అంటే ఒక సంవత్సరానికి ఐదు గ్రాముల గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఇది అసలు రిస్క్ లేని వ్యవహారము, ఇదైతే ట్రై చేయొచ్చు. లేదు మ్యూచువల్ ఫండ్స్కి ట్రై చేస్తాం మేము అంటే ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు మనం నెల నెల రెండేసి వేలు లెక్కన మ్యూచువల్ ఫండ్స్లో వేస్తే యావరేజ్గా నేను ఒక ట్వెల్వ్ టు థర్టీన్ పర్సెంట్ వేసుకున్న ఇంట్రెస్ట్ రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఇంట్రెస్ట్ యాడ్ అవుతుంది. సో is nothing but గోల్డ్లోనే బెటర్గా అనిపిస్తుంది కదా. సో వీటికన్నా ఇంకా బెటర్గా వచ్చేటువంటివి ఇంకా మనం డివిడెండ్ చిట్లు లాంటివి వేసుకోవడము, లేదంటే డైలీ రొటేట్ చేసుకోవడం అట్లాంటివి చేస్తే ఇంకొంచెం ఇన్కమ్ జనరేట్ అవుతుందండి. మనకు రిస్క్ ఎందుకు, మనం ఏదో ఫ్రెండ్లీగా సేవ్ చేస్తున్నాము అంటే ఇట్లా దేంట్లోనే సేవ్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం లేడీస్ అయితే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసుకోండి. గోల్డ్ మేము అక్కడ కట్టము మాకు భయము అంటే గోల్డ్ కాయిన్స్ ఒక రెండు మూడు నెలలకు ఒకసారి ఒక కాయిన్ తీసుకొచ్చి పెట్టుకొని ఒకసారిగా గోల్డ్గా మార్చుకోవచ్చు. కాకపోతే గోల్డ్ కాయిన్ వల్ల మనకైతే ఆడ ఇంట్రెస్ట్ ఏమి యాడ్ అవుదండి. మనం నెల నెల రెగ్యులర్గా వెళ్తుంటాము, కొంచెం బాండింగ్ ఏర్పడుతుంది. టూ థౌజండ్ రూపీస్ కట్టుకుంటాము అంటే ఆడ కొంచెం బెనిఫిట్స్ అయితే మనకి యాడ్ అవుతాయి అనమాట. వీటిలో ఏది నచ్చితే ఏది యూజ్ అవుతే దాన్ని అయితే ట్రై చేయండి. సో న్యూ ఇయర్ మనం ఫ్రెష్గా స్టార్ట్ చేసే ఛాలెంజ్ కొంచెం ఎక్కువ అమౌంట్ చూపించినట్టు ఉంటుంది. నెక్స్ట్ మన కష్టం లేకుండా సేవ్ చేయొచ్చు అని ఈ ప్లాన్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. నచ్చినట్లయితే ఫాలో అవ్వండి. నా యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవటానికి అయితే ట్రై చేయండి. ఓకే అండి, బాయ్, సీ you.